హాయ్ అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకైతే ఈ రీడింగ్ అనేది రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ మనసులో ఉన్న వ్యక్తి నేను చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నా అంటున్నారు, అందుకు గల కారణాలు ఏమి అయి ఉండవచ్చు ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశాను. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck the hermit వచ్చింది. పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా చూద్దాం. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఆల్ టైప్స్ ఎమోషన్ మిక్స్ అయి ఉండి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మీ యొక్క పర్సన్ అయితే ఉండడం అయితే జరిగింది. చూద్దాము మరి ఎందుకు హార్ట్ బ్రేక్ అయింది, వారికి ఎలాంటి బాధలు ఉన్నాయి అని చూద్దాం. ఫస్ట్ వన్ ఏమో the magician, second one tower, third one page of swords, fourth one ఏమో 10 ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్ వన్ ఏమో 8 ఆఫ్ కప్స్, సిక్స్త్ వన్ ఏమో ఏస్ ఆఫ్ పెంటికల్, అది సెవెంత్ వన్ ఏమో 10 ఆఫ్ కప్స్, ఎయిత్ వన్ ఏమో 2 ఆఫ్ పెంటికెల్ అండి. Ninth one the Empress, 10th one ఏమో nine of swords. Person juggling చేసుకుంటూ అటు ఇటు థర్డ్ పార్టీ లైఫ్లోకి మీ లైఫ్లోకి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేసే పర్సన్ అన్నమాట. తను ఎక్కడ కూడా స్టెబిలిటీగా ఉండరు, నిలకడగా ఉండరు, నిక్కచ్చగా ఉండరు. అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్తూ తన పబ్బం గడుపుకునే పర్సను. చాలా ఇతరులను కూడా ఇబ్బందులకు గురి చేసే పర్సన్ అన్నమాట. తన యొక్క చేష్టల ద్వారా, తన ప్రవర్తన ద్వారా, తన సొంత లాభము, తన సెల్ఫిష్నెస్ తోటి ఉంటారండి. ఎప్పుడు కూడా ఇతరులు ఏమైపోతారు మరి వాళ్ళ నేను ఇంత సెల్ఫిష్నెస్ అనేది చూపెట్టడం వల్ల అని ఏ మాత్రం కూడా ఆలోచించని పెద్ద చీటర్ అండి మీ పర్సను. తను ఒక పెద్ద మెజిషియన్ అనమాట. కళ్ళబొల్లి మాటలు ఎలా చెప్తాడంటే అది రావణుణ్ణి రాముడిగా చేసి చెప్తారు, రావణుణ్ణి రాముడిగా చేసి చెప్తాడు అనమాట. అలా అన్నమాట. తిమ్మిని బమ్మి చేస్తాడు, బమ్మిని తిమ్మి చేస్తాడు, కృష్ణుడిని రాముడు చేస్తాడు, రాముడిని కృష్ణుడు చేసేసి పెడతాడు. అలాంటి పర్సన్ అనమాట. టవర్ కార్డు అంటే మీ యొక్క సిచ్యువేషన్, మీకు మీ పర్సన్కు ఉన్న సిచ్యువేషన్ అయితే ఎండ్ అనేది కాబోతుంది. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎట్ ప్రజెంట్ ఉన్నారు కాబట్టి అక్కడ తనకి చాలా గౌతమ బుద్ధుడికి ఎలాగైతే బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయితే కలిగిందో, మీ యొక్క పర్సన్కి తన కర్మ ద్వారా ప్రాప్తించిన ఆ థర్డ్ పార్టీ ద్వారా చాలా లైఫ్ అంటే ఎలా ఉంటుందో రుచి చూపించారండి వాళ్ళు. అలాగే ప్రాబ్లమ్స్ అంటే ఎలా ఉంటుంది లైఫ్లో, ఎలా ఎలా చేయాలి, ఎవరిని నమ్మడం వల్ల ఎలా హార్ట్ బ్రేక్ జరుగుతుందని కూడా చాలా అయితే చేసి చూపెట్టడం వల్ల మీ యొక్క పర్సన్కి అయితే జ్ఞానోదయం అయితే కలిగింది. అందువల్ల మీ ఇద్దరి మధ్యలో ఉన్న సిచ్యువేషన్ అయితే ఎండ్ అనేది కాబోతుందండి. కంపల్సరీ మీకు ఈ పీరియడ్ అనేది ముగిసిపోబోతుంది. తన నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. తన ఎందుకు బాధపడుతూ ఉన్నారంటే మిమ్మల్ని మిస్ చేసుకున్న దానికి, మీరు ఇక తన లైఫ్లోకి రారా అనేలాగు కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇబ్బందిగా, బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న పంచభూతాలతోటి కూడా తను యుద్ధం చేస్తే ఎలాగ ఉంటుందో అలాగా, అంటే తన చుట్టూ ఉన్న పరిస్థితులతోటి అన్నింటికి ఆల్ ఎమోషన్స్ ఉన్నాయి, ఆల్ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు తన చుట్టూ, ఆల్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా ఉన్నాయి. వాటి అన్నింటితోటి కూడా మీ యొక్క పర్సన్ అయితే యుద్ధం చేయడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఎలాగైనా రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ తనకి తన చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని రీచ్ కానిస్తలేరు. వారు తనని గొడవ పెడుతున్నారు. పెంటికలేవి, నువ్వు చేసిన వర్క్ ఏది, మా లైఫ్లోకి ఎందుకు వచ్చావు, మరి మా ఫ్యూచర్ ఏంటి అని తనని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నిలదీయడము. ఏ పర్సన్ అయితే చూజ్ చేసుకొని వెళ్ళారో ఆ పర్సన్ పరంగా తనకున్న ఆస్తుల పరంగా వివాదాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. డబ్బు పరమైన వివాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అక్కడివి గొడవలన్నీ క్లియర్ చేసేసి మీ పర్సను మళ్ళీ మీ వైపుగా ప్రయాణం అనేది మొదలు పెడుతూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ అవుతారు కంపల్సరీ. మీకు మీ పర్సన్కి రీయూనియన్ అయితే ఉంది. ఇలా హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటైతే మీరు ఉండబోతూ ఉన్నారు. మీకు ఎవరికైనా క్యారింగ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది వ్యూవర్స్కి. నెక్స్ట్ ఒక 3 మంత్స్లో మీరు ఈ 1 మంత్లో మీకు మీ పర్సన్కి కంపల్సరీ రీయూనియన్ జరిగినట్లయితే, పాజిటివ్ వేలో ఉన్నవారు మిమ్మల్ని రీచ్ అయినట్లయితే మీకు మీ పర్సన్ తోటి క్యారింగ్ వచ్చే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయండి. తను జగులు చేస్తూ ఉన్నాడు, థింక్ చేస్తూ ఉన్నాడు. తను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. ఇప్పుడు తనకు ఎలా అంటే ఎవరు నిజమైన వాళ్ళు, ఎవరు ఫేకు, ఎవరు జెన్యున్ అన్నీ కూడా థింక్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు చాలా మిస్ కూడా అవుతూ ఉన్నారండి. మీ పైన చాలా టైప్స్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి. ఫిజికల్ పరంగా ఉన్నాయి, ఎమోషనల్ పరంగా ఉన్నాయి, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. ఇలా స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారు. హెల్త్ పరంగా కూడా కొంచెం మీ పర్సన్ అయితే సిక్కు కావడం, మీ పైన కూడా చాలా బెంగ కూడా పెట్టుకొని ఉండడం అయితే జరిగింది. మీరు అనొచ్చు, మేమున్నప్పుడేమో కొట్టడం, తిట్టడం, ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూడడం, మా పైన బెంగ కూడా పెట్టుకుంటారా ఈ పర్సన్ అని కూడా అనే వ్యూవర్స్ కూడా ఉన్నారు. కానీ మీ యొక్క వాల్యూ మిమ్మల్ని ఈ దూరం చేసినందుకు థర్డ్ పార్టీ ద్వారానే యూనివర్సు ఎవరు మంచివారు, మీ ప్రవర్తన ఎలాంటిది అని తెలియజేస్తూ ఉంది. మీరు తన లైఫ్కి ఎంత ఇంపార్టెంటో, ఎంత ముఖ్యమో కూడా వారికి యూనివర్స్ అయితే చూపిస్తుంది. మీరు అవసరమా లేదా అనవసరమా, మీరు జెన్యూనా ఫేకా, మీరు రైటా రాంగా అన్నీ కూడా మీ యొక్క క్యారెక్టర్, నేచర్, మీ ప్రవర్తన అన్నీ కూడా మీ యొక్క పర్సన్కి గుర్తుకు రావడం. తను హిడెన్గా ఉంచుకుంటున్నారండి. ఎవరితోటి కూడా తన ఫీలింగ్స్ అయితే షేర్ అయితే చేసుకోవట్లేదు. హిడెన్గా తన ఫీలింగ్స్ అన్నీ కూడా దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నారు. బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఏం చేస్తే సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుంది, కావాల్సినంత టైము కావాలి, దొరకట్లేదు, దానికి తగిన సమయం అనేది దొరకట్లేదు సిచ్యువేషన్ ఎండ్ చేయడానికి అని కూడా మీ పర్సన్ అయితే అంటున్నారు.
నేను ఇప్పుడు ఒక స్టెప్ అనేది తీసుకుంటాను, నా కంఫర్ట్ జోన్ని నేను లీవ్ చేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. న్యూ స్టార్ట్ అనేది చేయాలి, కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. మీతోటి రీయూనియన్ అయితే వారైతే కోరుకుంటూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ నన్ను చాలా ఇబ్బందులకైతే గురి చేసి నన్ను అన్ని విధాలుగా ఆల్ టైప్స్గా యూజ్ చేసేసుకొని నాకు ఇప్పుడు నా లైఫ్కు అటు కాకుండా ఇటు కాకుండా చేసేసి నా లైఫ్ని ఒక అది ఎర్ర జెండా ఊపేసి తను మాత్రం పచ్చ జెండా చూజ్ చేసుకొని వెళ్ళిపోతుంది. తన లైఫ్, తన కెరీర్, తన గ్రోత్ కోసమే థర్డ్ పార్టీ వెళ్ళిపోతుంది. కానీ నాకు మాత్రం రెడ్ ఫ్లాగ్ అనేది చూపిస్తుంది అని కూడా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఎలాగైనా మిమ్మల్ని అయితే మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేను చేంజ్ చేస్తాను, నా వల్ల అవుతుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను గతంలో లాగా లేను, నన్ను నమ్ము, నీ పైన నాకు ఇప్పుడు అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, అన్కండిషనల్గా చాలా లవ్ అనేది ఉంది. నేను గతంలో పర్సన్ని కాదు, నేను ఒక చేంజ్ అయ్యాను, నేను ఒక న్యూ పర్సన్ని, నేను చాలా పెయిన్ అనుభవిస్తున్నాను, నీకు చేసిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను, నీ విలువ అనేది నాకు ఇప్పుడు తెలిసింది, నువ్వేంటి, నీ క్యారెక్టర్ ఏంటి, నీ వే ఆఫ్ the behaviour ఎలా ఉంటుంది అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని మీ పర్సన్ అయితే పశ్చాత్తాప చెందడం అయితే జరుగుతుంది. చాలా బాధగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పైన మిక్స్డ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయండి. వన్ టైప్ ఆఫ్ అని కాదు, ఇది ఉంది ఇది లేదని కాదు, ఆల్ టైప్స్ ఉన్నాయి. మీ యొక్క కేరింగు, మీరు తన పైన చూపెట్టే మదర్లీ నేచరు, ఫాదర్లీ నేచరు, మీతోటి మీ పైన ఇప్పుడు ఫిజికల్ అపియరెన్స్ కూడా ఉంది, సెక్సువల్ ఫీలింగ్స్, ఆల్ ఎమోషన్స్ ఉన్నాయని మీ యొక్క పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నేను కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను, నేను ఒక రిస్క్ తీసుకుంటాను, I will do it అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను అనుకుంటే మన రిలేషన్ని సక్సెస్ అనేది చేస్తాను చూడు అని కూడా మీకు తన మనసులో ప్రామిసెస్ అనేది చేసి చెప్పుకుంటూ ఉన్నారండి. గతంలో లాగు లేను నేను, నేను నీతోటి ఉండి ఒక సక్సెస్ అనేది చూడాలి అని అనుకుంటున్నాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా తన గురించి బ్యాడ్గా పోర్ట్రేట్ చేసుకుంటూ ఉన్నారంట. ఈ పర్సన్ లైఫ్ ఇలా అయిపోయింది, వేస్ట్ అని, లేదంటే అంటే ఆడవారైతేనేమో వారిని ఒక రకంగా అంటే హేళనగా చూడడం, మగవారైతేనేమో ఏంటి అంటే మీరు కనుక వైఫ్ అండ్ హస్బెండ్ అయినట్లయినంటే మేబీ మీ ఇద్దరికి కూడా నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ లేకుండా ఎగ్జాక్ట్గా 3 ఇయర్స్ అవుతుందండి. ఈ 3 ఇయర్స్ సిచ్యువేషన్ పీరియడ్లో కూడా మీకు లవర్స్కి ఏమో 1.5 మంత్ అవుతుంది. ఈ పీరియడ్లో మీరు ఒకరికొకరు మాట్లాడుకోవడం లేదు, ఎవరి కంఫర్ట్ జోన్లో వాళ్ళు ఉంటున్నారు. కొందరేమో ఎదురుపడినా నీకు నాకే సంబంధం లేదా అనేలాగా ఉంటున్నారు. కొందరేమో చాలా సఫర్ అవుతున్నారు. ఎప్పుడు కూడా డ్రీమ్స్ అనేది కలగంటున్నారు. డే డ్రీమ్స్ అనేది కలలు కనుకుంటూ మీరు తన పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అవన్నీ ట్రూ అనేది చేసుకోవాలి, నిజం చేయాలి అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు నేను కంఫర్ట్ జోన్ అనేది లీవ్ చేస్తాను అని అంటూ ఉన్నారు. ఇక లైఫ్ అనేది చాలా బాగుండాలి, గతంలో లాగా అన్నీ అంటే ఎలాగంటే మన డస్ట్బిన్లో అంత చెత్త వేసేస్తే ఎలాగుంటుందో అలా వేసేసాము. కానీ ఇప్పుడు అలా కాదు. డస్ట్బిన్ ఒకవైపు, కిచెన్ ఒకవైపు, హాల్ ఒకవైపు, ఎక్కడ ఉండేది అక్కడ ఉండాలి, నీట్గా ఉండాలి, సర్దుకొని పెట్టుకోవాలి, లైఫ్లో కూడా అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలి అని తనకిప్పుడు ఇంత గొడవ తర్వాత, ఈ నో కాంటాక్ట్, ఈ లాంగ్ డిస్టెన్స్ తర్వాత తనకి జ్ఞానోదయం అయితే కావడం అయితే జరిగింది. అది కూడా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేటివి అనుభవించిన తర్వాత నేను ఒక పెద్ద మెజిషియన్ని అని నాకు తెలుసు, కానీ నేను నా లైఫ్ అనేది నేను బాగా చేసుకోలేకపోయాను. నాకు చాలా గర్వం ఉంటుంది, నేను ఒక ఎంపరర్ని, అయినా నన్ను అందరూ పెద్ద జోకర్ లాగా చూస్తూ ఉన్నారని కూడా మీ యొక్క పర్సన్ అయితే ఆవేదనతో చాలా మనస్తాపానికైతే గురవుతూ ఉన్నారండి. ఇక నువ్వు నన్ను నమ్ము, నువ్వు నన్ను నమ్మట్లేదు, అస్సలకే నా ధైర్యం అంతా చూపిస్తాను, నా లోపల ఉన్న స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకొని నాలో ఉన్న పిరికిని మొత్తం నేను బయటికి నెట్టేస్తాను, పిరికితనాన్ని అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. నేను అనుకుంటే ఎట్ ఏ టైంలో పెద్ద చేంజెస్ అనేది తీసుకొస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంత పెద్ద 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 చేంజెస్ తీసుకొచ్చేవారు ఇంత లాంగ్ డిస్టెన్స్ ఎందుకు అది మెయింటైన్ చేయడం ఎందుకు, ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. చాలా అంటే జగ్లింగ్ చేస్తారు కదా, అలా మ్యానిపులేటర్ కాబట్టి చాలా మాటలు అయితే చెప్తారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరుగుతుంది. వారి యొక్క ఎమోషన్స్ అయితే ఇలాగైతే ఉన్నాయండి.
మీ యొక్క పర్సన్ యొక్క ఎనర్జీస్ చాలా అయితే నేను కొన్ని ఎమోషన్స్ అన్నీ హిడెన్గా కూడా దాచిపెట్టుకుంటూ ఉన్నాను. నా లైఫ్లో ఒక సెక్యూరిటీ, స్టెబిలిటీ అనేది ఉంటే అది నీ వల్లనే. నువ్వు లేకపోవడం వల్ల నేను ఇంకా చాలా చెడు వ్యసనాలకు గురవుతున్నాను. నేను ఒక పిచ్చివాడిలాగా మారిపోతూ ఉన్నాను. నిన్ను నేను ఎప్పుడు కూడా ఒక కనీస ఒక మనిషిలాగా కూడా చూడలేదు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే చేస్తుంది. ఇప్పుడు నా మైండ్ అంతా రెస్ట్లెస్గా ఉంది, నాకు పీస్ అనేది లేదు అని కూడా వారు అంటూ ఉన్నారు. రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి కూడా చాలా ఆర్గ్యుమెంట్లు అయితే, కాన్ఫ్లిక్ట్లు అయితే చూపిస్తూ ఉన్నాయి. ఒంటరిగా ఉండి చాలా కష్టపడుతూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. చాలా నేను మారిపోయాను, నాలో చేంజెస్ నువ్వు చూస్తావు ఆఫ్టర్ రీయూనియన్ అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. వ్యూవర్స్, మరి మీ యొక్క పర్సన్లో చాలా చేంజెస్ అయితే వచ్చాయంట. మరి మీరు యాక్సెప్ట్ చేయండి మీ పర్సన్ని. నేను నిన్ను పరిపాలించాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు నేనే నీకు దాసుడిని అయిపోయానని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా న్యాయం కావాలి అని ఈ రిలేషన్ కోసం నేను చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. నువ్వు నా లైఫ్లోకి రావాలి అని నేను each and every minute, every second నేను గాడ్ని మొక్కుకుంటూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే చేస్తూ ఉన్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. తనకి డబ్బుపరమైన ప్రాబ్లమ్స్ అనేటివి ఉన్నవి అని వారు చెప్తూ ఉన్నారు. తన దృష్టిలో డబ్బు చాలా మెయిన్ ఇంపార్టెంట్ అండి. తర్వాతనే ఎవరైనా కూడా మీ యొక్క పర్సన్కి నేను ఒంటరిగా ఉంటున్నాను తెలుసా అని కూడా మీ యొక్క పర్సన్ అనడం అయితే చేస్తూ ఉన్నారండి. నేను బాధతోటి జీవితాన్ని నెట్టుకుపోతున్నాను ముందుకు. నా లైఫ్లో సెలబ్రేషన్ అనేది లేదు, కానీ నువ్వు ఎప్పుడైతే వస్తావో అప్పుడే నేను సెలబ్రేషన్ అయితే చేసుకుంటాను. ప్రస్తుతం నా సిచ్యువేషన్ తలక్రిందులుగా వేలాడినట్లుగా ఉంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను ఇలా నీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, నువ్వు ఎప్పుడైతే వస్తావో అప్పుడే నా లైఫ్లో సంతోషం, నాకు నీతోటి రీయూనియన్ కావాలి అని అంటూ ఉన్నారండి. డెత్ వచ్చిందండి. డెత్ ఆఫ్టర్ రీబర్త్ అండి. మీ యొక్క పర్సన్ తోటి మళ్ళీ మీకు రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది. తను 24x7 కూడా మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉంటారు ఈ టైంకి, మీరు ఏ డ్రెస్ వేసుకున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీ వర్క్ ప్లేసెస్లో కూడా మిమ్మల్ని మీ పర్సన్ అయితే స్పై చేస్తూ ఉన్నారు, మీకోసం వేచి ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది.
వరల్డ్ కార్డ్ వచ్చింది. చాలా ఫీలింగ్స్ ఉన్నాయంట మీ పైన. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. King of pentacle, queen of pentacle అండి. ఆ టూ ఆఫ్ సోర్స్ వచ్చింది. తనకు అర్థం కావట్లేదు అంటూ ఉన్నారు. నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. I believe, నన్ను నమ్ము అంటూ ఉన్నారు. ఇప్పుడు నీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది నేను ఇస్తాను, గతంలో ఇవ్వలేదు అని మీ యొక్క పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. నాకు ఇప్పుడు డబ్బు పైన అంత యావలేదు అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే చేస్తూ ఉన్నారండి. మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. కంపల్సరీ మీ లైఫ్లోకి రావాలని వారైతే ఆలోచిస్తూ ఉన్నారు. తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ కూడా మీకు ఈ ఏప్రిల్ లోపు ఏదైనా ఆన్సర్ అయితే రావడం అయితే జరుగుతుంది. తన దగ్గర నుంచి ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. చాలా బాధపడుతూ ఉన్నారు మీ యొక్క పర్సన్ అయితే. రాశుల పరంగా చూసినట్లయితే ఏ ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. వీటినైతే నేను ఇలా వేసేస్తున్నాను. మేషరాశి, కర్కాటక రాశి, కుంభరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, మకర రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ అవుతుంది. లెటర్ వైజ్ కూడా చూద్దామండి. చాలా తక్కువ లెటర్స్ వచ్చాయండి. N, C, R, I, H, Q, V, O, W, U, Z, B, T, S, G, M. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. పర్సన్లో అయితే చేంజెస్ అయితే రావడం అయితే జరిగింది. మీ యొక్క ఓల్డ్ పర్సన్ అయితే కాదు. మీకు ఇంకా ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారో కూడా చూద్దామండి. పాజిటివ్గా రావాలని కోరుకోండి. హార్ట్ఫుల్గా మీ యొక్క పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే కోరుకోండి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అంటూ ఉన్నారు. అంటే మీకు యూనివర్స్ ఏం సమాధానం చెప్తూ ఉందంటే మీ పర్సన్ యొక్క విషయంలో కొంచెం కొత్తగా ఆలోచించండి, కొత్త వే అనేది ప్రారంభించండి, కొత్త డైరెక్షన్లో వెళ్ళండి అని చెప్తూ ఉన్నారు. అది person or life, career, any problem, new direction అనేది చూజ్ చేసుకోమని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే పంపించడం అయితే జరుగుతుందండి.
అబండెన్స్, మీ లైఫ్కి అబండెన్స్ అనేది రాబోతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. వెయిట్ చేయండి, కొంతకాలం వెయిట్ చేయండి అని కూడా మీకు సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. ఆపర్చునిటీస్, మీ లైఫ్లో కూడా మీకు చాలా ఆపర్చునిటీస్ అనేటివి రావడం అనేది జరిగింది. మీరు చూడండి, మీ యొక్క ప్రాబ్లమ్నే పట్టుకొని మీరు కూడా వేలాడుతున్నారు. మీకు కూడా చాలా ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయని యూనివర్స్ అయితే మీకు సందేశం అయితే పంపడం అయితే జరిగిందండి. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అనేటివి వస్తాయని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుందండి. Last and final, walking away అంటే ఒకే దగ్గర ఉండకుండా స్థానచలనం, అలా చూడండి, గమనించండి, ముందుకు వెళ్ళిపోండి అని కూడా మీకు వారైతే గైడెన్స్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. పర్సన్లో కూడా గతంలో మాదిరిగా బిహేవియర్ అయితే లేదండి, చేంజ్ అయ్యారు. ఇప్పుడు నియంతలాగా ఉండే పర్సన్లో ఫ్యామిలీ పర్సన్గా మారిపోయారు. రూడ్నెస్ అనేది తగ్గిపోయింది. ఇప్పుడు హోమ్లీ మ్యాన్ అయ్యారండి మీ యొక్క పర్సను. అది మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా ఫ్యామిలీ పర్సన్ అయితే అయ్యారు. మీకు అయితే రీయూనియన్ అయితే ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. లవ్ ఒరాకిల్ కార్డులో కూడా చూద్దాము మీకు ఏం సమాధానం చెప్తాయో angels. You can and you will అంటే మీరు అనుకుంటే ఏదైనా చేయగలుగుతారని మీకు సమాధానం అయితే రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇంకా ఈ కార్డ్స్లో కూడా చూద్దాం ఒకటి. ఏం చెప్తూ ఉన్నాయి? A new start is coming అంటూ ఉన్నారు. మీ లైఫ్లో కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయండి అని కూడా అంటూ ఉన్నారు. కొత్తగా మారబోతుంది కొత్తగా అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండండి, నో నెగిటివిటీ. మీ లైఫ్లో ఆల్ చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి వ్యూవర్స్ యొక్క లైఫ్. మీ యొక్క ఓపికనే మిమ్మల్ని విజయ పదం వైపు నడిపించబోతూ ఉందండి. ఎప్పుడు కూడా పాజిటివిటీ తోటే ఉండండి, నో నెగిటివిటీ. మీకు ఏదైనా మీకు ఎవరైనా చెడు చేయాలనుకున్న వాళ్ళని ఫర్గివ్ చేయండి. మీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళిపోతుంది. వాళ్ళు ఇప్పుడు చెడు చేసిన వాళ్ళు మాకేంటి, మాకు డబ్బు ఉంది, మాకు అన్నీ ఉన్నాయి, మమ్మల్ని ఎవ్వరేం చేయగలుగుతారు అని అనుకునే వాళ్ళని కూడా, అంటే ఇప్పుడు మనకు పంచభూతాలు ఉంటాయి కదండి, అవే చూసుకుంటాయి, వదిలేయండి. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు అది భూమి కంటే గాలి కంటే నిప్పు ప్రమాదకరమైంది. నిప్పు కంటే వర్షం, వర్షానికంటే మళ్ళీ ఆ వర్షాన్ని గడ్డగట్టించడం, ఇలా మళ్ళీ అది తిరిగి భూమి మీదకి చేరడం, ఇది ఇలా ఒకదానికంటే ఒకటి చాలా పవర్ఫుల్గా ఉండడం అనేది ఉంటుంది. వీటన్నిటికంటే మనిషి పవర్ఫుల్. ఆ వాటర్ని తాగిస్తూ ఉంటాడు కాబట్టి ఆ మనిషి అనేది ఎలా నశించిపోతాడు, తన యొక్క ఆయుర్ అనేది తీరిపోతేనే అలా అన్నమాట. ఎవరి కర్మకి వారే బాధ్యులవుతారు. కొంచెం కొద్ది కాలం వేచి ఉండండి. అంటే చెడు చేసినంత నృత్యం మంచి చేయలేదు కదా, దానికి ఉన్న పవర్ కెపాసిటీ వేరండి. చెడుకు అది చాలా అందంగా ఉంటుంది, దానికి ఫ్రెండ్స్ ఎక్కువ, తనకి సర్కిల్ ఎక్కువ, డబ్బు ఎక్కువ, అట్రాక్షన్ ఎక్కువ. మంచి అనేది సింప్లిసిటీగా ఉంటుంది. ఎవరు కూడా ఇప్పుడు ఉన్న సొసైటీలో ఎక్కువ చెడుకే అట్రాక్టివ్ అవుతున్నారండి. అలా ఉంది. బీ పాజిటివ్, పాజిటివిటీ తోటి ఉండండి. మీ లైఫ్లోకి కూడా యూనివర్స్ పాజిటివ్ అనేది పంపిస్తుంది. మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా అని కూడా చూద్దాము. మీరు ఎస్ are no అని యూనివర్సిటీని అయితే అడుక్కోండి. నేను మీ పర్సన్ తోటి రీయూనియన్ అని అంటున్నాను. మీరు ఇంకేదైనా కూడా కోరిక కోరుకోవచ్చు. మీకు పాజిటివిటీ అనేది రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ లైఫ్ అనేది మారాలని, మీరు ఏ కోరిక కోరుకున్నా మీ కోరిక అయితే నెరవేరాలి. నేనైతే మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ కావాలని అంటూ ఉన్నానండి. అదే కోరుకుంటారా మీరు ఇంకేదైనా కోరుకుంటారా, అది మీ ఇష్టం అండి. యూనివర్స్ మీరేం చెప్తారు? వ్యూవర్స్ అయితే ఆతురతతోటి ఎదురు చూస్తూ ఉన్నారు మీరు ఇచ్చే సమాధానం కోసం. ఎస్ చెప్తారా, నో చెప్తారా చెప్పండి please. Thank you universe, gratitude universe. Check again అని చూపిస్తుందండి. వన్స్ అగైన్ మీ సమాధానం కోసం వారు వేచి చూస్తూ ఉన్నారు. మీరు ఇచ్చే ఆన్సర్ ఏం చెప్తారు? Yes or no, yes or no, yes or no. Yes చూపిస్తుందండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది కూడా జరుగుతుంది. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీ లైఫ్లోకి పాజిటివిటీ అనేది రాబోతుంది. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. నా ఛానల్ని చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని మీకైతే ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నానండి. మీ యొక్క సపోర్ట్ తోటే నా ఛానల్ ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. Thank you universe, thank you divine, thank you angels. Gratitude, gratitude. Thank you all of you. Bye, see you అండి.